సో నేను ఇంకెక్కడన్నా ఎవరన్నా లీడర్ వస్తారా అంటే ఏ లీడర్ చూసినా, బీజేపీలో కొంతమంది చూసినా, ఇక్కడ చూసినా నేను నేను బాగా చూస్తా ఉన్నా, ఎవరు నిజంగా ప్రతిపక్షాల నుంచి ఒక మంచి లీడర్ ఎవరైనా రాబోతారా? ఆ మంచి లీడరు రేవంత్ రెడ్డికి నిజం కనీసం అరే వాల్యుబుల్ పాయింట్లు ఇవ్వబోతారంటే ఇప్పటికైతే ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఇప్పటికైతే మాట్లాడింది హరీష్ రావు మాట్లాడింది, దాని తర్వాత కేసీ కేటీఆర్ మాట్లాడింది, అప్పుడో ఇప్పుడో ఈ సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ ఉంది. ఇక యూట్యూబ్ ఛానల్ పా ఇక పెయిడ్ బ్యాచ్ మొత్తం వాళ్ళు మాట్లాడుతూ ఉండరు. వాళ్ళ ఛానళ్ళు, వాళ్ళ కథ, వాళ్ళ హంగామా, వాళ్ళ మాటలు, వాళ్ళ తమ్మునేళ్ళు మామూలుగా లేవు. ఇక ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఐడియా, ఆ ఐడియా నగరం యొక్క వంద తరాలకు కావాల్సినటువంటి నగరం యొక్క భవిష్యత్తును అద్భుతంగా ఆరోగ్యకరంగా నిర్మించాలనుకున్నప్పుడు ఈ దేశంలో ఎవరు తప్పు పట్టే ఆస్కారమే ఉండదు. ప్రజలు ఇలా తాత్కాలికంగా రేవంత్ రెడ్డిని తిట్టిపియొచ్చు, వీళ్ళంతా వాళ్ళ ఎమోషన్ల మీద యూట్యూబ్ ఛానళ్లతో పెట్టియొచ్చు కాక, కానీ వాళ్ళు ఎవరెవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది, కేటీఆర్ బ్యాక్గ్రౌండ్ ఏంది, హరీష్ రావు బ్యాక్గ్రౌండ్ ఏంది, వీళ్ళ అవినీతి సంగతి ఏంది, వీళ్ళ భూములు ఏంది, వీళ్ళ ఫామ్ హౌస్లు ఏంది, కనీసం లక్షల కోట్ల రూపాయలు దోసుకున్న వీళ్ళు కనీసం ఒక వంద కోట్లు మూసీ నది పరివాహక ప్రాంత ప్రజలు ఇల్లు కోల్పోయి ఉద్యోగం కోల్పోయి రోడ్డు మీద ఉంటే పోయి బిత్తరి చూపులు చూసిర్రు, తీట మాటలు మాట్లాడారు తప్ప ఒక పట్టుమని ఒక పది లక్షల పదివేల చెక్కి వీళ్ళ మొఖాలు. వీళ్ళు మళ్ళీ లీడర్లు, వీళ్ళంతా చేతులు కట్టుకొని ప్రజల ముందు ఇట్లా చూస్తారు, ఏం తిట్టు తిట్టుని తిట్టని రేవంత్ రెడ్డి తిట్టని ఛానల్ ఎవరిది మనదేనా, వేయర్రిగా తిట్టేది మాత్రం వేయాలి, మిగతా వేయకూడదు. అంటే ఒక రకమైనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నటువంటి వీళ్ళు, వీళ్ళ కేసీఆర్ తట్టుకోడు, నా హరీష్ రావు తట్టుకోడు, నా కేటీఆర్ తట్టుకోడు, కవిత తట్టుకోదు, ఇక సబితా ఇంద్రారెడ్డి అసలే తట్టుకోదు. మరి ఎవరు తట్టుకుంటారు? బీజేపీ వాళ్ళు తట్టుకుంటారు అంటే వాళ్ళ నుంచి కూడా కాదు. ఎందుకంటే వాళ్ళ ఆనవాళ్ళు మొత్తం ఇప్పుడు బీజేపీలో ఉన్న లీడర్లు మొత్తం వేరే పై ఇప్పుడు ఈటల రాజేందర్ ఉన్నాడు, ఆయన కేసీఆర్ లేక ఆయన అవినీతి ఆరోపణలు ఎదుర్కొని ఆయన పేద ప్రజల దళితుల యొక్క భూములు గుంజుకున్నాడని, అడ్డగోలుగా దోపిడీ చేసి వేల కోట్లు సంపాదించినని, చివరికి సివిల్ సప్లైలు కూడా ఐదు వేల కోట్లు కూడా కొట్టేసిండని చెప్పి ఆయనకు ఆ పేరు, ఆయనకు అవినీతి పరుడు పేరే ఉంది. ఇవాళ అరవింద్ ఉన్నా ఇంకెవరున్నా ఇంకెవరున్నా వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళే వీళ్ళంతా. అంటే ప్రజల తరపున కానీ లేదంటే ప్రజల తరపున లేదంటే రేవంత్ చేస్తున్నటువంటి పనులను కాదని ప్రజలను, అంటే ఆల్మోస్ట్ ఎంత పెద్ద లీడర్ ఉన్నా రేవంత్ చిత్తశుద్ధి ముందు వాళ్ళు దిగదుడిపే అయ్యేటట్టు ఉన్నారు. ఎందుకంటున్నా ఈ మాట చాలా మందికి కొంతమందికి చిరాకు అనిపించవచ్చు, వింతగా అనిపించవచ్చు. ఒకవేళ మీకు కనుక అట్లా అనిపిస్తే వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా రుణమాఫీ చేసిండు. ఎంత చేసిండు? ఐదు వేలు మా అంటే పదివేలు, ఇరవై వేలు హయ్యెస్ట్. కానీ ఈ దేశంలో రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నట్టు ఎవడు లేడు. వీళ్ళంటారు ఒకే చేసిర్రా, ఒకే గంటకు చేసిర్రా, ఒకే రోజు చేసిర్రా, ఒకే వారం చేసిర్రా అనేటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. దాన్ని ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి, ఆ రాష్ట్రంలో ఉండే వెసులుబాటును బట్టి, ఖచ్చితంగా నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, కానీ చిత్తశుద్ధి మాత్రం తప్పేటువంటి అవకాశం లేకుండా చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి.